హలో అండి, welcome to Prabha creative channel. నేను చాలా రోజులు ఇంకా దుర్ కాళికా దుర్గా పరమేశ్వరి టెంపుల్ గురించి చెప్పాలనుకున్నాను. ఇది విద్యా బెంగళూరులో విద్యారణ్యపురంలో ఉంది. అమ్మవారిని ఆరాధిస్తే మన చెయ్యి ఎప్పటికీ వదలరు. దుర్గా పరమేశ్వరి చాలా శక్తివంతమైన దేవస్థానము. అక్కడ నాకు అయ్యవారు చెప్పారు, నిమ్మపండు దీపాలు పెట్టమ్మా ఎప్పటికని. మన పనులు అవుతుందా కాదనేది కాదు, మనకు మనశ్శాంతి అనేది వస్తుంది. కొన్ని విషయాలు ఎవరి దగ్గర చెప్పుకోలేము, చెప్పినామంటే వాళ్ళు ఏదో ఒకటి చెప్పినా మనం ఏదో ఒకటి చెప్పే మన మన మనసులో ఒకటి వండుకొని దానికి ఏదన్నా ఒకటి ఇది అవుతుంది. అక్కడ మన మనశ్శాంతిగా కూర్చొని కొంతసేపు దేవుడిని ఆరాధిస్తే మనశ్శాంతి అనేది అవుతుంది. యాక్చువల్లీ అందరూ వారం వారం అక్కడ రెండు దీపాలు ఐదు దీపాలు పెంచుకుంటూ వెళ్తారు. వారం వారం చాలా దూరం ఇంకంతా వస్తారు. నాకైతే అయ్యవారు రెండు దీపాలే శ్రేష్టం అమ్మ దుర్గా పరమేశ్వరికి పెట్టు అన్నారు. నేనైతే రెండు సంవత్సరాలుగా నాకు వీలైనప్పుడల్లా ఒక్కొక్క వారం మిస్ అవుతు మిస్ చేస్తూ ఉంటాను. నాకు ఒక వీలు నాకు వీలైనప్పుడంతా రెండు దీపాలు మాత్రమే పెట్టేసి వస్తాను. మన పనులు అవుతాయా లేదా అనేసి అది కాదు ముఖ్యం, మనకి మనశ్శాంతి ఒక ధైర్యం అనేది వస్తుంది. కూర్చున్నామంటే మనకున్నది దైవశక్తి అనేది సనాతన ధర్మంలో ఉండేది, అదే గొప్పది. దానికి మనకి భారతదేశంలో ఉండే సనాతన ధర్మం అనేది దైవశక్తి. దా కాబట్టి మనం ఆరాధించాలి. మనకు మనశ్శాంతి వస్తే, లేకపోతే మన ప్రజలు మనకి ఇచ్చ ఇష్టం వచ్చిన అలవాట్లతో ఉండిపోగలుగుతారు. దైవానికి దైవాన్ని ఆరాధిస్తే చెడు అలవాట్లు ఉన్నా అవి చేంజ్ చేసుకొని వెళ్ళే ధర్మం అది, దై దైవశక్తి అనేది. అందుకే మనకు చాలా గొప్పది మన భారతదేశంలో పుట్టడం. ఎలాంటే మనం వేరే విధంగా వేరే అలవాట్లు అంతా అలవాట్లు ఉంటాయి, అవంతా చేంజ్ చేసుకోవచ్చును. అదే వేరే దీంట్లో అయితే ఆ విధంగా అది మానవతత్వం అనేది ఒకటి ఉంటుంది, కానీ మానవతత్వంతో చేంజ్ చేసుకోవాలి. అలా చేంజ్ కాకపోతే దైవశక్తి అనేది ఒకటి ఆరాధించాలి. దేవస్థానం వెళ్ళి మాకు ఈ కోరికలు నెరవేరలేదు, ఆ కోరికలు నెరవేరలేదు తప్పది. మనకి ఆ దేవుడు ఎప్పుడు ఏది కావాలో అమ్మవారు చూస్తూ ఉంటారు. అది కొద్దిగా లేటుగా ఇవ్వచ్చు, మనం కోరిన వెంటనే తీరిపోవాలి చేయాలని అని కాదు. కానీ చాలా ఆపదలు ఉన్నప్పుడు మాత్రము అమ్మవారిని ఆరాధిస్తే చేయి వదలదు. కానీ ఆ టైంలో కూడా ఏది జరగాలనుకో అంటే అది అమ్మవారికే తెలుసును. మనం ఏమంటే కోరుకోవాల్సింది నువ్వు మన కష్టాలతో మన కష్టాలు చూస్తూనే ఉంటారు అమ్మవారు, మనం చెప్తేనే తెలియదని కాదు. మన కష్టాలు యా దేవుడైనా కానీ ఎక్కడైనా కానీ వాళ్ళకి తెలుసు మనం ఏం చేస్తున్నాము ఏమి అనేసి. మన కష్టాలు దేవుడికి తెలియకుండా కాదు, కానీ మన మనసులో చెప్పుకోలేకుండా దాన్ని వేరే వాళ్ళ దగ్గర చెప్పుకోలేకుండా చెప్పుకోగలుగుతాం అంతేగాని దేవుడికి మనం చెప్పినా చెప్పకపోయినా తెలియకుండా ఉంటుందా? అదే శక్తి శక్తి అనేది, అదే దేవశక్తి అనేది. మనం వెళ్ళి ఒకసారి కొంతసేపు కూర్చొని మౌనంగా దేవుడిని ప్రార్థించినామంటే చాలు. అలాగనే మన గురించి మాత్రమే మనం ప్రార్థించాలి, అందరితో బాగుండాలని ప్రార్థించాలి. అలాగని మనకెవరో ద్రోహం చేశారనేసి వేరే వాళ్ళంతా తలుచుకొని ఆ టైంలో అవంతా చేసి ఆ విధంగా చేయడం చాలా తప్పు. అదేమన్నా ఉంటే మనకి ఏమన్నా ద్రోహం ఎవరన్నా చేసున్నా మనకు ఆ బాధ ఉన్నా అది దే దేవుడికి అనేది తెలుస్తుంది, దైవశక్తికి అనేది. వాళ్ళ అది మనం చెప్పాల్సిన అవసరం లేదు. మనం పోయినప్పుడు మన మనసుకి ఏం కష్టం అనిపించిందో అది మాత్రం చెప్పాలి. చూడండి ఇక్కడ యశస్విని దేవి అనేసి మన కోరికలు ఏమన్నా ఉంటే అక్కడ చీటీలు కట్టి అమ్మవారి పాదాల దగ్గర కడతారు. అక్కడ చేయిల దగ్గర కడతా, అక్కడ ఇక్కడ ఎక్కడ అనేసి కడతారు. ఎక్కడైనా కానీ అమ్మవారి పాదాల దగ్గరే మనం విన్నవించుకోవాలి. పాదాల దగ్గర నీ పాదాల దగ్గర పెడుతున్నాను అని చెప్పేసి నా కష్టాన్ని నా కోరికలు ఏమన్నా ఉంటే పాదాల చెంత పెడతాడు అనేసి విన్నవించాలి. అక్కడ అదేవిధంగా దీపం నెయ్యి వేరే పోస్తారు. దీ దీపంలో నూనె నూనె తీసి పోస్తారు అక్కడ. చాలా మంచిదండి. యశస్విని దేవి అమ్మవారు చూడండి, నిమ్మ పండ్ల హారం వేస్తారు. చీటీలు అయితే పది రూపాయలండి ఆ చీటీ. దాంట్లో మన కోరికలు ఏమంటే నెరవే ఉంటే అమ్మవారి చేయిలకు కట్ట ఎక్కడెక్కడంటే అక్కడ కడతారండి అక్కడ వచ్చేవాళ్ళు. కానీ ఆ విధంగా కాదు, మనం ముఖ్యంగా కాళ్ళ దగ్గర పెట్టాలి. మనం ఏమైనా కోరికలు ఉంటే కాళ్ళ దగ్గర పెడితే అమ్మవారే చూసుకుంటారు. మనం ఎంత దైవశక్తి ముందర వాళ్ళ వాళ్ళ పాదాల దగ్గర మాత్రం పెడితే చాలు. ఇక్కడ వచ్చిందని మండపం అని అద్దాల మేడ అనేసి అక్కడ అష్టలక్ష్ములు ఉంటారు. అక్కడ దర్శనం చే అన్ని లక్ష్ములను దర్శనం చేసుకొని తర్వాత దక్షిణామూర్తి, గణేష, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి అన్నీ ఉన్నాయి. నేను ఒకటే చెప్తానండి, దేవస్థానం ఆ దేవస్థానం వెళ్ళినా అందరితో బాగుండాలి, ఎలాంటి ఎవరితోనూ ఒక విరుద్ధం ఉండకూడదు. మనకు వాళ్ళు ద్రోహం చేస్తున్నా కానీ వాళ్ళకి వాళ్ళు మనకి ఎలాంటి చెడు చేస్తున్నా దాని గురించి తలుచుకోకూడదు. అది ఏమున్నా కానీ మనం అంటాం కదా దేవుడు చూసుకుంటాడులే అనేది, అది దేవస్థానం పోయిన తర్వాత కూడా ఆ విధంగా అనుకోవడం కూడా తప్పే. దే దేవుడు చూసుకుంటాడులే, దేవుడికి ఎప్పుడు తెలుస్తుంది ఎవరు ఎలా నడుచుకుంటా ఉండారు ఏమి అనేది. ఒక శక్తి అనేది ఉంది భారతదేశంలో. ఆ శక్తి అనేది లేకపోతే మనుషులు ఇష్టానుసారం అని ఉంటారు ప్రతి ఒక్కరు. అది మనకి భారతదేశం సరిపడే సాంప్రదాయం కాదు. అది మనకి మనకి వేరే ఫారినర్స్కి వేరే కంట్రీ వాళ్ళకి వ్యత్యాసం ఏమి ఉండదు. లేదా దైవశక్తి లేదా అంటే మన మన మనంతట మనకే మానవతత్వం అనేది ఉండాలి, దాని ప్రకారంగా నడుచుకోవాలి. ఇదైనా ఉండాలి, అదైనా ఉండాలి, రెండు ఉంటే మంచిది. దా ఒక కరెక్ట్గా కరెక్ట్ అయిన దోవలో పోతారు. నేను ఎప్పటికీ మన గురి మన కష్టం గురించి మన గురించి ఒక్కసారి తలుచుకొని దేవుడిపై నిమగ్నం చేసినామంటే చాలు. దైవశక్తి నాకు మనశ్శాంతిని ఇవ్వండి, ఇవ్వ ఇవ్వమ్మా అనేసి ఇది మాత్రమే చేసుకోవాలి. ఇంత ఇది మాత్రం నేను చెప్పగలుగుతాను. అలాగని వేరే వాళ్ళ పైనంతా అక్కడ వండుకొని నాకు ఇది కష్టం వచ్చింది అది కష్టం వచ్చింది, మన కష్టం గురించి కూడా ఎక్కువ దేవుడి ముందు చెప్పుకోవాల్సిన అవసరం, చాలా బాధ ఉంటే చెప్పుకోవాల్సిందే. అలాగని దాన్నే చెప్పుకొని ప్రార్థించాల్సిన పని లేదు. దేవుడిపై నిమగ్నం చేసుకొని ప్రశాంతత ఫస్ట్ దేవస్థానం వెళ్ళేది మన ప్రశాంతత నువ్వే చూసుకొని నాకు ప్రశాంతత నువ్వు అనేది కష్టాలు తొలగించనేసి ఒక్కసారి అనుకుంటే చాలు. దేవుడికి తెలుసు ఆల్రెడీ, మనం విన్నా విన్నా వినకపోయినా దేవుడు దేవుడికి తెలుసును మనకి ఏ ఏం కష్టాలు ఉన్నాయి ఏమని మనం ముఖ్యంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ కొంతసేపు కూర్చొని దైవశక్తి అనేది నింపుకొనేసి ప్రశాంతత ఇదే చేసుకోవాలి, అదే ధ్యానం అంటారు. ఆ విధంగా చేసుకొని కోరుకుంటే చాలు దేవుణ్ణి చూసుకొని.
అంతేగాని ఎవరి గురించి ఆ టైంలో తలుచుకోకూడదు. ఇది నాకు తెలిసింది, నేను అనుకునేది. నేను ఎప్పుడు దేవస్థానం వెళ్ళినా నా కష్టం నువ్వే నువ్వేం చే మీరేం దైవాన్ని కోరుకునేది ఒకటి, నువ్వేం చేయాలనుకున్నా చెయ్యమ్మా అనేసి ఆ దేవస్థానం వెళ్ళినా ఇదే కనుక్కోండి, నీకే తెలుసును మా కష్టాలు, నువ్వే ఏం చేయాలనుకున్నా ఒక్కసారి అనుకొని దైవం పైన ముగ్గు పెడతాను. ఇంత ఇంతవరకు అయితే నాకు తెలుసు. చూడండి, అక్కడ దక్షిణామూర్తి ఇవన్నీ ఉంటుంది. దేవస్థానము చాలా మంచిదండి. ప్రశా శుక్రవారం శుక్రవారం అన్నదానం చేస్తారు. చూడండి, ఇక్కడ దక్షిణామూర్తి పక్కలే విజయ దుర్గాదేవి ఉంటుంది. చాలా చాలా శక్తివంతమైన దేవత. అటు అటు సైడు శివుని శివునిది ఇది ఉంటుంది, కాలభైరేశ్వరుడు స్వామి ఉంటుంది, ప్రతి ఒక్కటి ఉంటుంది విజయ దుర్గాదేవి. కానీ చాలా శక్తివంతమైన దేవత అని మాత్రం చెప్తాను దుర్గా పరమేశ్వరి. ప్రతి నేను కొలిచే దే శివుడు కానీ దక్షిణామూర్తి కానీ ప్రతి ఒక్కటి కానీ చాలా శక్తివంతమైన దేవస్థానం. మన ప్రతి ఒక్క దేవుడు శక్తివంతమైన దేవస్థానమే. ఒక దైవశక్తి అనేది ఉంటేనే మన శక్తి అనేది మనకి వస్తుంది. ఉండాలి, కరెక్ట్ మార్గంలో పోవాలి అంటే ఒక ఏ ఏ రూపంలో అయినా ఒక రూపంలో ఒక దైవశక్తి అనేది నింపుకొని వెళ్తుంటేనే మనం సరైన మార్గంలో నడవగలుగుతాము. లేకపోతే మనం దేవుణ్ణి మొక్కునేసి మళ్ళీ ఆ దేవస్థానానికి బయట వస్తానే వాళ్ళట్ట వీళ్ళట్ట మాట్లాడడం కాదు. కానీ మన మైండ్ సెట్ అనేది మనం మార్చుకోవాలి. దేవస్థానం వెళ్ళి వచ్చిన తర్వాత కూడా కొద్ది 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 రోజులకి మన మన మానవులమే మన మైండ్లో వస్తూ ఉంటాయి. కానీ అది కొద్ది మార్చుకుంటూ వెళ్తేనే మంచిది అనిపిస్తుంది నాకు. ఈ దైవశక్తి అనేది లేకపోతే మాత్రం ఏ ఏ దారిలో నడవాలా మన ఇష్టానుసారం నడచడం, ఏదైనా కొద్దిగానే కొద్ది తప్పులు చేస్తుంటే కూడా ఈ దైవం వల్లనే నేను కొద్ది మార్చుకోగలుగుతాం ప్రతి ఒక్కరు. చూడండి, ఎవరికైనా తెలిసిన వారైతే దుర్గాదేవి దుర్గాదేవి దేవస్థానానికి వెళ్ళండి. కాళికా దుర్గా పరమేశ్వరి చాలా శక్తివంతమైనది. ఎప్పుడూ అక్కడ దేవస్థానానికి వెళ్ళి వచ్చేటప్పుడు అక్కడ ఇంకా పూలు తీసుకో బయట పూలు కొనుక్కొని దే ఇంట్లోకి వస్తూ ఉంటాను. నాకైతే చాలా మంచి అయింది. మనకు మంచి అవుతుందా లేదా కాదు, మనకు మనశ్శాంతి అనేది ఒకటి వస్తుంది. దేవస్థానానికి వెళ్ళినామంటే మన కష్టాలు ఎవరి దగ్గర చెప్పుకున్నా చెప్పుకోలేకపోయినా అక్కడ కూర్చొని అమ్మవారి దగ్గర చెప్పుకుంటే అదో అదొక రకమైన శక్తి, ఒక మనశ్శ ప్రశాంతత అనేది వస్తుంది.
మీరు నమ్మకం పెట్టండి దైవశక్తి పైన, ఒకసారి వెళ్ళరండి. ఎవరైనా అయితే వెళ్ళలేదంటే కాళికా దుర్గా పరమేశ్వరి విద్యారణ్యపుర విద్యారణ్యపుర bangalore ninety four అండి. యాక్చువల్లీ నేను ఇక్కడ not allowed ఉంది ఫోను, దానివల్ల నేను ఫోన్ క్లోజ్ చేసుకో పైన కవర్ క్లోజ్ చేసుకొని తెలియకుండానే తీశాను. మెయిన్ దేవస్థానం అయితే నేను ఎప్పుడు తీయలేండి, లోపల గర్భగుడి దేవుని అయితే. కానీ బయట తీయడానికి కూడా భయపడుతూనే ఉన్నాను, ఏమంటారో ఏమో అనేసి వాళ్ళు కెమెరా తీయడానికి. చాలామంది బయట సెల్ఫీలు వీడియోలు అంతా లోపలంతా తీసుకుంటూ ఉంటారు. కానీ ఒక్కొక్కసారి వాళ్ళు సెక్యూరిటీ అందరూ అరుస్తుంటారు, ఫోన్ కూడా తీసుకొనేస్తారు. నాకు ఎక్కడన్నా ఇప్పుడు వీడియోలు తీయాలంటే వాళ్ళు ఏమనుకుంటారో ఏమో ఏమనుకుంటారో ఏమో అనేసి భయంతో భయంగా ఉంది. దాని దేవస్థానంలో రిస్ట్రిక్షన్ పెట్టిన దానివల్ల వాళ్ళు తిడతారనేసి భయం భయంతోనే తీసాను. ఎలాంటే దుర్గా పరమేశ్వరి దేవస్థానం గురించి తెలియాలనేసి తెలిసి చాలా చాలా చోట్ల ఇంకా వస్తారు తెలియని వాళ్ళు తెలియని వాళ్ళంతా ఒకసారి వీడియో చూస్తే తెలుస్తుంది. అది నాకు చాలా ఇష్టమైన దేవస్థానం వేరే. మనమైతే లోపల గర్భగుడి దే అయితే తీయము, కానీ బయట తీస్తూ ఉంటే కూడా ఏమన్నా అంటారేమో అని భయపడి భయపడి తీసాను. దానివల్ల ఈ కెమెరా వచ్చి స్లో మోషన్ లాగా ఆ విధంగా ఎలా అంటే అలాంటి వచ్చింది. ఇది నందా దీపం అనేసి అక్కడ నెయ్యి పోస్తూ, ఇది నూనె, నెయ్యి కాదండి సారీ, అప్పుడే నేను ఫస్ట్లో నెయ్యి అన్నాను, నూనె ఇస్తారు. టికెట్ ఎంతో మర్చిపోయాను. ఆ నందా దీపంలో నూనె తీసి పోస్తే మంచిది, దానివల్ల మర్చిపోయాను నేను. చూడండి కెమెరా అయితే భ భయపడుతాను తీసాను. చూడండి బయట వచ్చింత దీపం పెట్టేసి బయట వస్తా. రోజు ఈ ఈమె దగ్గర ఆ పూలు కనిపిస్తున్నాయి కదా, ఆమె దగ్గర పూలు తీసుకొని వస్తాను వచ్చేటప్పుడు. మీరు ఒకసారి వెళ్ళరండి దుర్గా పరమేశ్వరి దేవస్థానం.